అందరికీ నమస్కారం. అధికార పార్టీ నుండి పోటీ చేస్తున్నటువంటి మలసాల భరత్, కూటమి నుండి పోటీ చేస్తున్నటువంటి కొణతాల రామకృష్ణ గారు దేవరాపల్లిలో ఉన్నటువంటి రైవాడ జలాశయం రైతులదా, దానిని బహుళార్థ సాధక ప్రాజెక్టు కింద మార్చేశారా? సమాధానం చెప్పాలి. నా వరకు అయితే ప్రస్తుతం రైవాడ జలాశయం బహుళార్థ సాధక ప్రాజెక్టు కిందే ఉన్నది. ఆ జలాశయంపై రైతాంగానికి పూర్తి స్థాయి హక్కు లేదు. బ్రతిమాలుకుంటే ఏదో కొంతమేర నీటిని విడుదల చేయడం అనేది జరుగుతుంది. ఈరోజు నేను శారదా ఆయకట్టులో ఉన్నటువంటి ప్రతి రైతాంగానికి, అనకాపల్లి నియోజకవర్గ రైతాంగానికి నేను హామీ ఇస్తున్నాను. జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థిగా నేను నా డిక్లరేషన్ ద్వారా నేను హామీ ఇస్తున్నాను. నాకు గనక ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చినట్లయితే, మీరందరూ ఓట్లేసి గెలిపించే అవకాశం ఇచ్చినట్లయితే, ఆ రైవాడ ప్రాజెక్టును బహుళార్థ సాధక ప్రాజెక్టుగా ఇచ్చినటువంటి ఆ జీవోను రద్దు చేసి ఈ రైవాడ ప్రాజెక్టుని పూర్తి స్థాయిలో రైతాంగానికి అంకితం చేసే వరకు కూడా నేను కృషి చేస్తానని నేను హామీ ఇస్తున్నాను.